కోల్కతాలో దారుణ హత్యకు గురైన బంగ్లాదేశ్ పార్లమెంటు సభ్యుడు మహమ్మద్ అన్వర్ ఉల్ అజీం కేసులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఈ కేసులో బుధవారం ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అన్వర్ హత్యకు ఆయన స్నేహితుల్లో ఒకరు ఐదు కోట్ల రూపాయల సుపారీ ఇచ్చినట్లు పశ్చిమ బెంగాల్ సీఐడీ అధికారి వెల్లడించారు. ముందస్తు పథకంతోనే ఈ హత్య జరిగినట్లు తెలిపారు.
బంగ్లాదేశ్ పార్లమెంటు సభ్యుడు మహమ్మద్ అన్సర్ ఉల్ అజీం దారుణ హత్యకు గురయ్యారని ఆ దేశ ప్రభుత్వం బుధవారం వెల్లడించింది. వైద్య చికిత్స కోసం కోల్కతా వచ్చిన ఆయన ఈ నెల పదమూడవ తేదీ నుంచి అదృశ్యమయ్యారు. ఈ హత్య కేసును బెంగాల్ పోలీసులు రాష్ట్ర సీఐడీకి అప్పగించారు. అన్వర్ హత్య నిర్ధారణ అయినప్పటికీ ఇంతవరకు అతని మృతదేహం లభించలేదు. కానీ దర్యాప్తులో కీలక విషయాలు వెల్లడవుతున్నాయి. బిధాన్ నగర్, బైరక్పూర్ పోలీసు బృందాలు, కేంద్ర ప్రభుత్వ బలగాలు, స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలు ఎంపీ అదృశ్యం కేసు దర్యాప్తులో భాగమయ్యాయి. ఈ క్రమంలో వారు బుధవారం కోల్కతాలోని టౌన్ హాల్కు చేరుకోగా అక్కడ రక్తపు మరకలు కనిపించాయి. కానీ మృతదేహం ఆచూకీ మాత్రం దొరకలేదు. సమీపంలోని సీసీటీవీ దృశ్యాల్లో మే పదమూడున ఆ నివాస సముదాయంలోకి అన్వర్తో పాటు ఇద్దరు పురుషులు, ఒక మహిళ ప్రవేశించారు. మే పదమూడు, పదిహేనున ఆ ముగ్గురు వేర్వేరు సమయాల్లో బయటకు వెళ్లిపోయారు. కానీ ఎంపీ బయటకు వెళ్లినట్లు ఎక్కడా రికార్డు కాలేదని పోలీసులు తెలిపారు. వారిలో ఇద్దరు పెద్ద బ్యాగుల్ని వెంట తీసుకెళ్లడం కనిపించిందని చెప్పారు. వాటిల్లో ఏమున్నాయో తెలియాల్సి ఉంది. ఇప్పటికే ఈ కేసులో ముగ్గురు నిందితుల్ని బంగ్లాదేశ్ ప్రభుత్వం అదుపులోకి తీసుకుంది. అన్వర్ హత్య ముందస్తు పథకంతోనే జరిగినట్లు పశ్చిమ బంగాల్ సీఐడీ సీనియర్ అధికారి వెల్లడించారు. ఈ హత్య కోసం పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారినట్లు తెలిపారు. అన్వర్ హత్యకు అతని పాత స్నేహితుల్లో ఒకరు ఐదు కోట్ల రూపాయల సుపారీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఆ నిందితుడు అమెరికన్ అని, అతనికి కోల్కతాలో ఒక ఫ్లాట్ కూడా ఉందని వివరించారు.